గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎట్లా ఉన్నారు? మా అమ్మాయి వాళ్ళు safe గా రీచ్ అయ్యారు. మార్నింగే ఫోన్ చేసింది 4 గంటలకి. రిలీఫ్గా ఉంది. అది కాక నిన్న ఇదంతా బోనాల పండుగ జరిగింది. పొద్దుటి నుంచి మైకులతోటి సౌండ్ తోటి. ఈరోజు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. పొద్దున్నుంచి నిన్న డే అంతా నిద్రనే సరిపోయింది. రాత్రి అంతా నిద్ర లేదు కదా, డే అంతా నిద్రపోయినా వంట కూడా చేసుకోలేదు. యాక్చువల్గా పొద్దున జావా మా అమ్మాయి తాగుతుందని మొన్న జావా చేసింటి, తాగలేదని ఫ్రిడ్జ్లో పెట్టిన, అదే తాగిన. సాయంత్రం 5 గంటలకు లేచి 2 దోశలు వేసుకొని తిన్నా. <laughs> ఇట్లా ఉంది. ఒకరుంటే ఇంతే కదా. మార్నింగ్స్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటది. బాల్కనీలో కూర్చుంటే అసలు లేవబుద్దే కాదు. ఎంతమందికి ఉంటది చెప్పండి మార్నింగ్స్ అట్లా బద్ధకంగా ఇక్కడ కూర్చుంటే ఎంత బాగుంటుందో నాకైతే.